మనం ఇప్పుడు అమరావతి రాజధాని హైకోర్టు ప్రాంగణంలో నారా లోకేష్ బాబు గారి యొక్క పుట్టినరోజు సందర్భంలో ఇక్కడ బ్లడ్ డొనేషన్ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున న్యాయవాదులు ఉభయ గోదావరి జిల్లాలతో పాటుగా హైకోర్టు, మన గుంటూరు, కృష్ణా జిల్లాల నుంచి వేల కొలది న్యాయవాదులు ఈ కార్యక్రమంలో పాల్గొని బ్లడ్ డొనేషన్ కావడం జరిగింది. ఈరోజు సీనియర్ కౌన్సిల్ విశాఖపట్నంలో జగన్మోహన్ రెడ్డి గారి కేసులో ఒక అమాయకుడిని కోడికత్తి శ్రీనివాసులు బెయిల్ లేకుండా తన మీద ఉన్నటువంటి కేసును విచారణ చేసుకోకుండా కోర్టుకు సహకరించకుండా ఒక దళిత యువకుడిని ఎంతో ఇబ్బంది పెట్టు బెయిల్ మీద కూడా లేకుండా చేస్తున్నటువంటి మానవ హక్కుల ఉల్లంఘన జరుగుతున్నప్పుడు నేనున్నానంటూ కోడికత్తి శ్రీనివాస్ మీద అలియాస్ కోడికత్తి కేసులో ముద్దాయి తరపున కేసు చేస్తూ ఉన్నాడు. గతంలో విజయవాడ కూడా వచ్చున్నారు, విజయవాడలో కూడా కేసు చేస్తున్నారు. తర్వాత విజయవాడ నుంచి విశాఖపట్నానికి తరలింపు కావడం జరిగింది. ఆ కేసు ట్రాన్స్ఫర్ కావడం జరిగింది. అక్కడ కూడా ఆ కేసు మీద గొప్పగా విచారణ చేస్తూ ఉన్నారు. అలా ఏదైనా సరే ఒక అమాయకుడిని రక్షించాలనే సదుద్దేశం మీద ఉన్నారు. ఈరోజు ఈ బ్లడ్ డొనేషన్ కార్యక్రమానికి రావడం జరిగింది. వారితో పాటుగా వారి జూనియర్ న్యాయవాది కూడా ఉన్నారు. వాళ్ళ ఎన్నో న్యాయశాస్త్రాల మీద అనేక యూట్యూబ్లోనూ అనేక వార్తా సాధనాల ద్వారా వాళ్ళు గతంలో యాక్ట్ మీద చెప్పడం జరిగింది. ప్లీజ్, వారి సార్ గారి యొక్క జూనియర్ ఈవిడ కూడా కోడికత్తి కేసులో ఫాలో అవుతూ ఉన్నది. మా కోడికత్తి కేసు ఏం జరిగే అవకాశం ఉంది, కోడికత్తి కేసు ఎప్పుడులోగా తేలే అవకాశం ఉంది చెప్పగలరా?
యా సార్, తప్పకుండా. ఎందుకంటే చాలా రోజుల నుంచి డిలే అయిపోతుంది. మన సీఎం జగన్మోహన్ రెడ్డి గారేమో
మీరు ముందుకెళ్ళండి, గాలి రాదు అందుకని.
మన సీఎం జగన్మోహన్ రెడ్డి గారేమో నేను దళితులకు న్యాయం చేస్తా, అంబేద్కర్ గారి శిల్పాలు పెట్టిస్తా అనని చేస్తున్నారు. కానీ అసలైన ఒక దళితుడు తన వల్లనే జైల్లో ఉండి మగ్గిపోతున్నాడు, తన వల్లనే బాధపడుతున్నాడు. తను కోర్టుకు వచ్చి సాక్ష్యం చెప్తే ఆ దళితుడు బయటకు వస్తాడు అన్న విషయాన్ని ఆయన గుర్తు పెట్టుకొని వచ్చి సాక్ష్యం చెప్పినట్లయితే ఆ అంబేద్కర్ విగ్రహం ఎలా ప్రతిష్ఠించారో అలానే ఒక దళిత ఎవరైతే వ్యక్తి తను చాలా బాధపడుతున్నాడో ఆ వ్యక్తికి న్యాయం జరిగే అవకాశం చాలా ఉంది. న్యాయ శిల్పాలు పెట్టడం కాదు, న్యాయం అందించే విధంగా పనిచేస్తే ఇంకా బాగుంటుంది. సో న్యాయం త్వరగా అందితే మన శ్రీనివాస్ బయటికి రావటం అదేం పెద్ద సమస్య కాదు. సో ఈ ఎవరైతే వ్యక్తి ఈ న్యాయ శిల్పాలు నిలబెడుతున్నారో త్వరగా వచ్చి కోర్టుకు వచ్చి సాక్ష్యం చెప్తే అసలైన న్యాయం జరిగే విధంగా మనం చూడవచ్చు.
చూశారు కదా, కోడికత్తి కేసులో కేసు చేస్తున్నటువంటి న్యాయవాదిని వారి మాటల్లో విగ్రహాలు ఎత్తిపెట్టడం కాదయ్యా, ఒక దళితుడికి సహాయం చేయాలంటే నీ మీద ఉన్న కేసులో మీరు విచారణ చేసుకోండి, కనీసం విచారణ కాదు కదా ఈరోజు దళితుడికి బెయిల్ కూడా లేకుండా చేస్తున్నారు. అది అంబేద్కర్ స్ఫూర్తి కాదు, అంబేద్కర్ రచించిన రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధము. విగ్రహాలు పెట్టడం కాదు, కొద్దిగా చిత్తశుద్ధి కావాలని చెప్పి మన న్యాయవాది యొక్క మాటల్లో మనం చూస్తూ ఉన్నాం. అనేక మంది ఈ కార్యక్రమానికి రక్త దాన శిబిరంలో పాల్గొన్నారు, విక్టరీ చూపిస్తున్నారు. ఈ రాష్ట్రంలో 2024 సంవత్సరంలో విక్టరీ తప్పనిసరిగా వస్తుందని చెప్పి వాళ్ళ మాటల్లో మనం చూస్తూ ఉన్నాం. అనేక మంది మహిళా న్యాయవాదులు కూడా ఇక్కడ వచ్చి ఉన్నారు. మన కోడి కత్తి కేసులో ముద్దాయి తరపున అహర్నిశలు కృషి చేస్తున్నటువంటి సలీం గారు కూడా వచ్చి ఉన్నారు. వారి గురించి ఈ రక్తదాన శిబిరం మీద మరియు ఆ కేసు చేస్తున్న పోరాటంలో ఎప్పుడు సఫలీకృతం అవుతారో, ఎప్పుడు తేలుస్తారో వారి మాటల్లో కూడా తెలుసుకుందాం.
నేను జగన్మోహన్ రెడ్డి అటాక్ కేసులో డిఫెన్స్ లాయర్గా పనిచేస్తున్నాను ఒక లాస్ట్ 5 ఇయర్స్ నుంచి. కానీ ఈ కేసులో ఒక న్యాయ పోరాటం ఎలా ఉంటుంది, ఒక న్యాయవాది ఎలా ఉంటుందని ఈ కేసులో నేను ప్రూవ్ చేశాను. చూసా న్యాయవాది ఎంత ట్రాన్స్పరెంట్గా, ఎంత నిర్భయంగా, ఎంత డేరింగ్ డాషింగ్గా వాదిస్తున్నానని ఒక సింబలిక్ కేసులా ఇది మన ఆంధ్రప్రదేశ్లో. అది కూడా ఒక daring dashing dynamic మా chief minister of Andhra Pradesh Jaganmohan Reddy మీద. కానీ మనం ఈ కేసుకి తీసుకున్న ఒక మంచి విధానంగా వాదిస్తున్నానని నేను ఇది ఆనందపడుతున్నాను. అలానే మన తోడు లాయర్స్ ఉన్నారు కదా, వాళ్ళ ఆనందంగా చూసి కూడా నాకు బాగా ఉత్సాహం వస్తుంది. ఈ కేసు కాదు, ఎప్పుడైనా ఏ కేసుకైనా సలీం గారు రెడీ ఉంటాడు. ఏ సెంటర్ అయినా సింగిల్ హ్యాండ్గా వస్తారు.
సరే, అనేక మందికి బెదిరింపులు వస్తున్నాయి. మీకు అలాంటి సందర్భంలో కోడి కత్తి కేసులో జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా ముద్దాయి తరపున కేసు చేస్తున్నారు కదా, మీకు అలాంటి సందర్భాల్లో బెదిరింపులు ఏమైనా రావడం జరిగిందా?
లేదు, ఇప్పుడు వరకు ఏ బెదిరింపు రాలేదు. రావాలని నేను కూడా కోరుకున్నాను. అలా బెదిరింపు వస్తే అతను పిలిచి బిర్యానీ పెట్టి అతను పూలమాల ఇచ్చేసి అతనితో మాట్లాడి ఫ్రెండ్షిప్ చేసుకుంటాను.
సార్, మరొక్క క్వశ్చన్ అడుగుతున్నాను. క్రిమినల్ కేసుల్లో విచారణ సందర్భంలో ఎవరైతే ఎఫెక్టివ్ కంప్లైంట్ ఉన్నారో వారు వ్యక్తిగతంగా కోర్టుకు హాజరయ్యి కోర్టు విచారణ సందర్భంలో కోర్టుకు సహకరించి వారు సాక్ష్యం వ్యక్తిగతంగా పర్సనల్గా కోర్టుకు వచ్చి సాక్ష్యం ఇవ్వడం జరుగుతుంది. క్రిమినల్ కేసులో అడ్వకేట్ కమిషన్ అపాయింట్ చేయడం అనేది గతంలో సుప్రీంకోర్టులో కూడా క్రిమినల్ కేసులో కుదరదని చెప్పి తెలిసి కూడా వాళ్ళు పిటిషన్ దాఖలు చేయడంలో దాగి ఉన్న ఉద్దేశం ఏంటి సార్?
లేదు, Jaganmohan Reddy misusing abuse of the power. Criminal కేసుల 273 CrPC 276 clause CrPC కింద విక్టిమ్ ఎవరు ఉన్నారు ఓపెన్ కోర్టుల ముద్దాయి ముందల ఎవిడెన్స్ ఇవ్వాలి. Jaganmohan Reddy employee of the constitution of India, ఆయన అలా చేస్తే అతని మీద డిస్క్వాలిఫికేషన్ డిస్క్వాలిఫై పిటిషన్ ఇస్తాను. Is a not maintainable as a chief minister of Andhra Pradesh today and forever also.
Sir, చివరిగా ఒక క్వశ్చన్ అడుగుతున్నాను. ఏదైతే గతంలో 2018 సంవత్సరంలో జరిగిన ఎన్నికల్లో కోడి కత్తి ప్రధాన అంశంగా చేసుకొని, బాబాయ్ గారి మీద ఉన్నటువంటి కేసు కూడా ప్రధాన అంశంగా చేసుకొని ఒక సానుభూతి పవనాల మధ్య ఎలక్షన్లో గెలవడం జరిగిందని చెప్తున్నారు. ఇప్పుడు కనుక తీర్పు వచ్చినట్లయితే అసలు దొంగలు ఎవరో తెలుస్తుందని చెప్పి ఉద్దేశపూర్వకంగానే జగన్మోహన్ రెడ్డి కాలయాపన చేస్తున్నట్టుగా ఎలక్షన్ తరువాత విచారణ చేసుకునేటట్టుగా తెలియవస్తుంది. దీంట్లో ఎంత నిజం ఉందంటారు?
లేదు, నేనైతే గట్టిగా పోరాటం చేస్తున్నాను. బిఫోర్ ఎలక్షనే ఆ నిజాలు నిజాలు తెలవాలి అని కూడా మనం ఫర్దర్గా కోర్టుకి కూడా ఇన్లైట్ చేసి బిఫోర్ ఎలక్షన్ ఈ కేసుకి క్లోజ్ చేయాలని మనం వాదిస్తున్నాం. మా జూనియర్ కూడా లాస్ట్ టైం కూడా అనేది కదా, 80% ప్రొసీడింగ్ కంప్లీట్ అయింది. జగన్మోహన్ రెడ్డి వస్తే 90% కంప్లీట్ అయితే రిమైనింగ్ 10% మనం వాదించి ఈ కేసుకి క్లోజ్ చేద్దామని ఆశతో ఉన్నాం.
చూసాం కదా, కోడి కత్తి కేసులో ముద్దాయి తరపున విజయవాడలో కేసు చేసి విజయవాడ నుంచి విశాఖపట్నం కూడా వెళ్ళిన తర్వాత అక్కడ కూడా వీరోచిత పోరాటం చేస్తూ ఉన్నారు. త్వరగా కేసు చేయాలన్న సదుద్దేశం మీద ఉన్నప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారు ఉద్దేశపూర్వకంగా పిటిషన్ దాఖలు చేయడం ద్వారా తన మీద ఉన్నటువంటి కేసులో తను సాక్ష్యంగా రాకుండా కాలయాపన చేస్తున్నారు. ఇది ఈ కేసులో కోడి కత్తి కేసులో తన ప్రమేయం లేదని, దీని వెనుక ఒక కుట్ర దాగి ఉందని చెప్పి తెలిసే అవకాశం ఉంది. తద్వారా 2024లో సంవత్సరంలో ఎన్నికల్లో దాని ప్రభావం ఉంటుందని ఉద్దేశపూర్వకంగా కోడికత్తి కానీ లేదా బాబాయ్ గారి కేసు కూడా 2004 సంవత్సరంలో 2024 సంవత్సరంలోపు కేసు తేలటానికి జగన్మోహన్ రెడ్డి గారికి ఇష్టం లేనట్టుగా ఇలా మాటల్లో తెలియవస్తుంది. ఏది ఏమైనా ఈ కార్యక్రమానికి నారా లోకేష్ బాబు గారి యొక్క జన్మదిన శుభాకాంక్షలు తెలియచేస్తూ ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున న్యాయవాదులు వచ్చి రక్తదాన శిబిరంలో పాల్గొని రక్తం ఇవ్వటం జరిగింది. పార్టీ సేవా కార్యక్రమాలు ఎక్కడెక్కడ కూడా మిగతా వైఎస్ఆర్సీపీ పార్టీ లాగా ఎక్కడ ఒక అసభ్యకరంగా కానీ, ఒక అబ్యూజ్గా కానీ, ఒక బూతుల పోరాటం లేక ఏదైతే స్వర్గీయ నందమూరి తారక రామారావు చేత ఏర్పాటు చేయబడినటువంటి పార్టీ ఇది, సేవా గుణం ఉన్నటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ అంటే దాన్ని నారా చంద్రబాబు నాయుడు గారు ఉమ్మడి రాష్ట్రంలో ఎంతో అభివృద్ధి తెచ్చారు, ఎన్నో ప్రాజెక్టులు తెచ్చారు. తర్వాత రాష్ట్ర విభజన జరిగిన తర్వాత కూడా కొన్ని వేల ఎకరాలు రాజధానికి ఇవ్వడం జరిగింది. అలాంటి పుత్రుడైనటువంటి నారా లోకేష్ బాబు గారు ఎన్నో కిలోమీటర్ల పాదయాత్రలు చేసుకుని ప్రజల మధ్యలో ఉంటూ ప్రజా సమస్యలు తెలుసుకొని ప్రజా సమస్యలకు పరిష్కార మార్గాలు కూడా ఏర్పాటు చేస్తూ ఇలాంటి రక్తదాన శిబిర కార్యక్రమాలు పాల్గొనమని ఇక్కడ మనందరికీ కూడా కార్యకర్తలకు దిశానిర్దేశం చేయడం జరిగింది. ఇప్పుడు మనం అమరావతిలోని హైకోర్టు పక్కన ఉన్నటువంటి ప్రాంగణంలో లోకేష్ బాబు గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ రక్తదాన శిబిర కార్యక్రమాలలో ఉన్నటువంటి సన్నివేశం మనం ప్రస్తుతం అక్కడి నుంచి ఈ వీడియో తీయడం జరిగింది. ఇప్పుడే గద్దె వారు కూడా గద్దె సత్యవాణి వారు కూడా బ్లడ్ డొనేషన్ చేసి రావడం జరిగింది. జస్ట్ బ్లడ్ ఇచ్చి ఇప్పుడు మన కార్యక్రమానికి రావడం జరిగింది. వారికి హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను. బ్లడ్ ఇచ్చినటువంటి జస్ట్ బ్లడ్ ఇచ్చి ఇప్పుడు వచ్చున్నారు. ఈవిడ మార్గదర్శకురాలుగా ఉండాలి. ఇంకొకరైతే భార్యాభర్తలు ఇరువురు కూడా మోర్ దాన్ 60 ఇయర్స్ పైన ఉన్న వాళ్ళు దంపతులుగా వచ్చి బ్లడ్ ఇవ్వడం జరిగింది. కొన్ని వేల మంది ఈరోజు రక్తదాన శిబిరంలో పాల్గొంటున్నారు. వాళ్ళందరికీ కూడా ఆంధ్రప్రదేశ్ తెలుగుదేశం పార్టీ లీగల్ సెల్ తరపున అభినందనలు తెలియజేసుకుంటూ ఉన్నాము. జై హింద్, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం.